లేదండి. ఆ మంచి ప్రసంగంలో నువ్వేమై ఉన్నావో నువ్వు వినాలి. ఎత్తబడేది నేను, మనం కాదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఆమె ఎత్తబడేది నువ్వు, మీరు కాదు. పెండ్లి కుమారుడు, మనం మాట్లాడతాం పెండ్లి కుమార్తె, పెండ్లి కుమార్తె, పెండ్లి కుమార్తె. ఎవరు పెండ్లి కుమార్తె? ఎవరండి పెళ్లి కూతురు? పెళ్లి కూతురు అంటే ఎవరు? పెండ్లి కుమార్తె అంటే ఎవరు? పెండ్లి కుమారుడు అంటే ఎవరు? సరే, మిమ్మల్ని ఎక్కువ నేను ప్రశ్నలు వేయను, కానీ వాక్యం ఏం చెప్తుందంటే పెండ్లి కుమార్తె కలిగిన వాడు పెండ్లి కుమారుడు. మీ సంఘంలో ఒక పెళ్లి జరుగుతుంది అనుకోండి, పాపం భేద వ్యక్తి అనుకుందాం, మీరందరూ సూట్లతో వస్తారు. పాపం ఆయన భేద ఆయన కాబట్టి ప్యాంట్ షర్ట్ వేసుకొస్తాడు, కానీ ఆయనే పెళ్లి కొడుకు. సూట్లు వేసుకున్నవాడు పెళ్లి కొడుకు కాదు. ఆమె ఆ పెళ్లి కొడుకుని ఎలా గుర్తుపడతాం? ఆ పెండ్లి కుమారుడు పక్కన పెండ్లి కుమార్తె ఉంటుంది. పెండ్లి కుమార్తె ఉంటేనే ఆయన పెండ్లి కుమారుడు. పెండ్లి కుమార్తె అంటే ఎవరు? ఇప్పుడు పట్టు చీర కట్టుకున్నావు, లేకపోతే వైట్ ఫ్రాక్ వేసుకున్నావు, వెయిలేసుకున్నావు వచ్చినాం కాదు పెండ్లి కూతురు అంటే. పెండ్లి కుమారుడు కలిగి ఉన్న ఆమె పెండ్లి కుమార్తె. అంటే ఇప్పుడు నువ్వు ఎప్పుడు పెండ్లి కుమారుడు